హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో ఈరోజు మీ ముందుకు వీడియోని షేర్ చేయడానికి మీ ముందుకు వస్తున్నానండి. అదేనండి, మిక్స్డ్ వెజిటేబుల్తో నేను చేసిన మిక్స్డ్ వెజిటేబుల్ పులావ్ అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఈజీగా చేయొచ్చు. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఏదైనా మనకు తినాలనిపించినప్పుడు రెస్టారెంట్కి పోలేని సిచ్యువేషన్లో ఉండి కూడా మనకి ఏదైనా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంటుంది కదా, అలా ఇలా చేసేయండి. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా హెల్తీ కూడా. మరి ఈరోజు నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నాను కదా, మీరు కూడా ఈ వీడియోని చూసేసి మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ చేసేసి కామెంట్ చేసేయండి. అలాగే ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ ఈజీ ప్రాసెస్లో నేను చూపిస్తానండి. ఇది వెజ్ కుర్మాలోకి కానీ లేదు ఆనియన్ రైతాలోకి కానీ చాలా బాగుంటుంది. మరి ఈరోజు నేను చూపించే వీడియో మీకు సింపుల్గా చేసి చూపిస్తాను. మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను ఒక మిక్సీ జార తీసుకొని అందులోకి కొత్తిమీర వేసుకొని అలాగే పుదీనా అలాగే కొంచెం పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. మన ఇంట్లో మనం ఎప్పుడన్నా దేవుడికి టెంకాయ కొట్టి మిగులుతుంటుంది కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా చేసేయండి. అల్లం వెల్లుల్లి కూడా వేసేసి కొంచెం పెరుగు వేసేసి నేను ఇక్కడ మిక్సీకి పేస్ట్ లాగా పట్టేసుకుంటున్నాను. ఇలా మిక్సీకి పేస్ట్ లాగా మెత్తగా పట్టేసుకోవాలండి. ఇలా పట్టేసుకున్నాక దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి. అందులోకి 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవచ్చు. మనం తీసుకునే క్వాంటిటీ రైస్ని బట్టి వేసుకోవచ్చండి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక ఇంకా మీకు మంచి టేస్ట్ కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మాత్రం ఆయిల్ ఒక్కటే వేసుకున్నానండి. ఇక్కడ మీకు స్పైసెస్ చూపిస్తున్నాను చూడండి, నేను కూడా యాడ్ చేసి పెట్టాను. స్పైసెస్ అన్నీ కూడా నేను ఇందులోకి వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఇప్పుడు ఆనియన్ గ్రీన్ చిల్లీస్ కూడా నేను రెండు కూడా కలిపి వేసుకుంటున్నానండి. ఇక్కడ ఇవి ఆనియన్స్ తొందరగా వేగడానికి నేను ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను రైస్కి కూడా ఒకేసారి ఇక్కడ వేసేసుకుంటున్నానండి. ఇక్కడ వేసుకున్నాక అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి, లేదా మాడిపోతుంది కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఆనియన్స్ అనేది మంచి బ్రౌన్ కలర్ లేక వస్తే మనకి తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఒకసారి బాగా ఆనియన్స్ మంచి కలర్ వచ్చే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఫస్ట్ అయితే. ఇప్పుడు నేను ఇక్కడ ఒక చిన్న సైజ్ టమోటా క్యూబ్స్ వేసుకుంటున్నానండి. టమోటా కూడా బాగా వేపుకోవాలి. టమోటా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఇక్కడ టమోటా అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనము వెజిటేబుల్స్, మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ అనేది మనం <clears throat> తీసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్, ఆలుగడ్డ, అలాగే డబల్ బీన్స్ అండి, ఫ్రెంచ్ బీన్స్ నేను ఇక్కడ తీసుకున్నాను. ఇంకా మీకు గ్రీన్ పీస్ కానీ క్యాలీఫ్లవర్ ఇలాంటివి చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, అవి మీరు యాడ్ చేసుకోవచ్చు మనకి ఇష్టమైనవి. నేనైతే ఇక్కడ ఇవి మాత్రమే ఈ 4 వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఆయిల్లో అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి గోల్డెన్ కలర్కి వచ్చినాయి ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఆనియన్స్ కూడా బాగా మంచి కలర్కి వచ్చినాయి కదా. ఇప్పుడు మనము ముందే మిక్సీకి రెడీ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ ఉంది కదండి, అదే మనము కొత్తిమీర ఇవన్నీ పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోమని ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఇక్కడ మనము కారం ఎంత తినగలుగుతామో అంత వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను, హాఫ్ స్పూన్ అండి. అలాగే పసుపు, అలాగే గరం మసాలా, అలాగే కొంచెం బిర్యానీ మసాలా కూడా హాఫ్ హాఫ్ టీ స్పూన్తో నేను వేసేసుకుని ఒక్కసారిగా బాగా కలిపేసుకుంటున్నానండి. ఇలా బాగా కలుపుకుంటే బాగా మిక్స్ అవుతాయి, మాడిపోకుండా కూడా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్నాక చూడండి, మంచి కలర్ అయితే చూడండి, మంచి కలర్ వచ్చింది. మంచి మనకి ఇలా వస్తే రైస్ కూడా మనకి ఇలా మంచి కలర్తో వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. నేను 2 గ్లాసెస్ వాటర్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ 4 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ ఫుల్ నిమ్మకాయ అండి, ఇది జ్యూస్ పిండేసుకుంటున్నాను. ఇది పిండేసుకున్నాక లెమన్ మొత్తం పిండేసుకున్నాక ఇలా కొంచెం సేపు మూత పెట్టేస్తున్నానండి. వాటర్ అనేది మరిగేంత వరకు, వాటర్ మరిగేంత వరకు పెట్టేసి ఇప్పుడు నేను నానబెట్టి పెట్టుకున్న రైస్ అనేది 2 గ్లాసెస్ ఉంది కదండి, అది క్వాంటిటీ అది వేసుకునేస్తున్నాను ఇక్కడ. ఇది వేసేసుకుని ఒక్కసారిగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక సాల్ట్ అనేది అడ్జస్ట్ అయిందో లేదో, సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నేను గీ వేసుకుంటున్నాను పైన, లేదంటే మీరు ఫస్ట్లోనే మనం ఆయిల్ వేసినప్పుడు కూడా వేసుకోవచ్చు, నేను పైన వేస్తున్నానండి. ఇలా వేసేసుకున్నాక నేను ఇక్కడ ఒక 2 విజిల్ 2 మూత పెట్టేస్తున్నానండి.
రైస్ అనేది కుక్ అవ్వడానికి విజిల్స్ 2 నుంచి 3 విజిల్స్ వరకు పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడైతే విజిల్ కూడా తీసేసి స్టీమ్ మొత్తం అంతా బయట వెళ్ళిపోయిందండి. ఇప్పుడు చూడండి, మూత తీసాక మనకి రైస్ అనేది బాగా కుక్ అయింది. బాగా పొడి పొడిగా వస్తూ కూడా మంచిగా కుక్ అయింది రైస్ అనేది. ఎక్కడ అనేది పలుకు అనేది లేకుండా, పలుకులాగా అనేది లేకుండా బాగా కుక్ అయింది. బాగా పొడి పొడిగా కూడా ఉంటుంది. మంచి కలర్ చూడండి. ఇలా పులావ్ చేసి ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వీడియోని చూసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది మనకు వెజ్ కుర్మా కానీ ఆనియన్ రైతా కానీ ఇలా సింపుల్గా మనం కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఖచ్చితంగా నా ఛానల్కి కామెంట్ పెట్టండి. Thank.